నేను ఇక్కడే ఉంటానురా, ఎక్కడికి వెళ్ళను, రమ్మను.
విక్టరీ వెంకటేష్ తన 75వ సినిమాను హిట్ డైరెక్టర్ శైలేష్ కొలనుతో చేస్తున్నారు. దానికి సంబంధించిన గ్లింప్స్ కూడా రిలీజ్ అయింది. వెంకీ మామ సాల్ట్ అండ్ పెప్పర్ లుక్లో చాలా బాగా తన ఏజ్కి తగ్గట్లుగా చాలా స్టైలిష్గా కనిపించారు. చాలామంది ఈ saindhav glimpse చూశాక శైలేష్ కమల్ హాసన్ విక్రమ్ స్టైల్లో ఏదో చేస్తున్నారని కామెంట్స్ పెడుతున్నారు. మ్యూజిక్ డైరెక్టర్ సంతోష్ నారాయణ ఇచ్చిన బీజిఎం కూడా విక్రమ్ టెంప్లేట్ని గుర్తు చేస్తుంది. సో sailesh kolanu, వెంకటేష్ ఇద్దరు ఎలాగో కమల్ హాసన్ ఫ్యాన్స్ కాబట్టి అలా అనుకోవడంలో తప్పులేదు. కానీ saindhav గ్లిమ్స్ని జాగ్రత్తగా గమనిస్తే శైలేష్ 3 క్లూస్ వదిలాడు ఆ గ్లిమ్స్లోనే. నెంబర్ 1, మెడిసిన్. గ్లిమ్స్ను జాగ్రత్తగా గమనిస్తే వెంకటేష్ బైక్ మీద ఉన్న ఓ బాక్స్ దగ్గరికి వెళ్తారు. ఆ బాక్స్ మీద ఓ సింబల్ ఉంటుంది. దాని కింద జీన్జో అని రాసి ఉంటుంది. ఈ సింబల్కి అర్థం ఏంటి అంటే అది జీన్ సింబల్, అంటే ఇది జన్యువుల మీద వర్క్ చేసే కంపెనీకి సంబంధించిన మెడిసిన్ బాక్స్ అనమాట. ఆ తర్వాత ఆ బాక్స్ ఓపెన్ చేసి ఓ లిక్విడ్ పైపుని తీసి చేత్తో పట్టుకుంటారు వెంకటేష్. దాని మీద కూడా ఈ కంపెనీ పేరుతో పాటు ఓనా సెమ్నోజిన్ అబే సార్వోవేక్ అని రాసి ఉంటుంది. ఇదేంటా అని నెట్లో సెర్చ్ చేస్తే తేలింది ఏంటంటే SMA అంటే స్పైన్ మస్కులర్ ఎట్రోఫీ అనే మోటార్ న్యూరాన్ డిజీజ్కి వాడే జీన్ థెరపీ మెడికేషన్ ఇదనమాట. ఈ మెడిసిన్నే సింపుల్గా జోల్ జస్మా అని కూడా అంటారు. ఇది వికీపీడియాలో ఉంది ఇన్ఫర్మేషన్. ఈ జోన్ జస్మా అనే పేరు ఎక్కడో విన్నట్టుందని ఆ పేరుతో నెట్లో సెర్చ్ చేస్తే టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రచురించిన ఈ ఆర్టికల్ కనిపించింది. 2021లో పబ్లిష్ అయిన ఈ ఆర్టికల్ చెప్పేది ఏంటంటే 2 ఏళ్ల ఈ పాపకు జోల్ జస్మా ఇంజెక్షన్ చేయించాలి. తను కూడా ఇలాంటి SMA డిసీజ్తోనే బాధపడుతుంటే ఇంపాక్ట్ గురు అనే సైట్లో క్రౌడ్ ఫండింగ్తో 3 నెలల్లో 1,00,000 మంది కలిసి ఈ ఇంజెక్షన్ కొనడానికి అయ్యే డబ్బుల్ని పోగు చేశారంట. ఎందుకంటారా, ఈ జోల్ జస్మా అనే డ్రగ్ ప్రపంచంలోనే కాస్ట్లీయెస్ట్ డ్రగ్గుల్లో ఒకటి. దీని విలువ $2.15 మిలియన్, అంటే మన డబ్బుల్లో అక్షరాల 17 కోట్ల 50 లక్షల రూపాయలు. సో ఈ క్లూతో తెలిసింది ఏంటంటే ఈ డ్రగ్ను కాపాడేందుకో లేదా తన దగ్గర నుంచి ఎవరు తీసుకెళ్లకుండా ట్రై చేసేందుకో వెంకటేష్ ప్రయత్నిస్తున్నారు. గ్లిమ్స్లో డైలాగ్ కూడా ఉంది కదా, నేను ఇక్కడే ఉంటానురా, ఎక్కడికి వెళ్ళను, రమ్మను అంటారు. ఆ పక్కన చాలామందిని అప్పటికే వెంకటేష్ కొట్టినట్టు కూడా పడేసినట్టు చూపించారు. ఇక నెంబర్ 2, వెంకటేష్ పేరు సైంధవ్. అసలు ఎవరి సైంధవ్ అంటే మహాభారతం ప్రకారం కౌరవులకు చెల్లెలైన దుస్సలకు భర్త సైంధవుడు, అంటే దుర్యోధనుడికి బావ. సైంధవుడికి శివుడు ఓ వరం ఇస్తాడు. అర్జునుడు తప్ప మిగిలిన పాండవుల్ని అవసరమైనప్పుడు ఈ సైంధవుడు అడ్డుకోగలడు. ఆ వరంతోనే అర్జునుడిని ఏమార్చి అభిమన్యుణ్ణి పద్మవ్యూహంలోకి రప్పిస్తాడు. అప్పుడు మిగిలిన పాండవులను సైంధవుడు అడ్డుకుంటే అభిమన్యుణ్ణి పద్మవ్యూహంలో హతమారుస్తారు కౌరవులు. ఇప్పటికీ ఈ నానుడి ఉంది కదా తెలుగులో, సైంధవుళ్ళ అడ్డుపడుతున్నారు అంటారు. సో ఓ నెగిటివ్ క్యారెక్టర్. మరి నెగిటివ్ క్యారెక్టర్ పేరు టైటిల్ రోల్కి ఎందుకు పెట్టాడు అంటే వెంకటేష్ క్యారెక్టర్కి ఏమైనా గ్రే షేడ్స్ చూపించుండొచ్చు డైరెక్టర్, లేదా సైంధవుడు అందరికీ ఎలా అయితే అడ్డుపడగలడో అలా ఎవరినైనా ఎదిరించి అడ్డుపడగలిగే క్యారెక్టర్ ఉన్నవాడు కాబట్టి వెంకటేష్ సినిమాకు ఆ పేరు పెట్టారా చూడాలి. ఇంట్రెస్టింగ్గా ఉంది ఇదైతే.
నెంబర్ 3, సిటీ పేరు. గ్లింప్స్ మొదట్లోనే సిటీ పేరు చెప్పాడు డైరెక్టర్ శైలేష్. చంద్రప్రస్థ అనే ఫిక్షనల్ పోర్ట్ ఏరియా అన్నాడు. బైక్ మీద కూడా సిపి అని ఉంటుంది, అంటే చంద్రప్రస్థ అనే. అంటే ఈ చంద్రప్రస్థ అనే ఈ పోర్ట్ సిటీ మహాభారతంలోని ఇంద్రప్రస్థానికి రెప్లికా అయి ఉండొచ్చు. భారతంలో పాండవులు ఈ ఇంద్రప్రస్థాన్నే రాజధానిగా చేసుకుని పరిపాలించేవారు. సో ఇది ఇలా 3 క్లూస్ కావాలనే చూపిస్తూ గ్లింప్స్నే చాలా ఇంట్రెస్టింగ్గా ప్రజెంట్ చేశాడు sailesh kolanu. వెంకటేష్ 75వ సినిమా ఓ మంచి సినిమా చూడనున్నామని అయితే ఫీలింగ్నిస్తోంది. పైగా ఈ సినిమాలో నవాజుద్దీన్ సిద్దికీ కూడా ఉన్నాడు. హిందీ సినిమాలు చూసేవారందరికీ అతను ఎంత గొప్ప యాక్టరో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ట్విట్టర్లో ఓ వ్యక్తి అడిగిన ప్రశ్నకు సమాధానంగా నవాజుద్దీన్ అభిమానులు గర్వపడేలా ఈ క్యారెక్టర్ ఉంటుందని, దానికోసం చాలా కష్టపడతానని sailesh kolanu చెప్పారు. సో వెంకీమామ 75వ సినిమా saindhav ఓ మంచి సినిమా చూసిన అనుభూతిని ఇస్తుందని ఆశిద్దాం.